చివరిగా మిగిలి ఉన్న విభాగమైన సనత్ నగర్ మౌలాలి రైల్వే లైన్ డబ్లింగ్ మరియు విద్యుదీకరణ ఈ రోజు ప్రారంభించబడుతోంది. ఎలక్ట్రిఫికేషన్తో పాటు ఆరు న్యూ స్టేషన్ బిల్డింగులు మరియు ఘట్కేసరి లింగంపల్లిల మధ్య కొత్త ఎంఎంటిఎస్ ట్రైన్ సర్వీసులు వయా మౌలాలి సనత్ నగర్ ప్రారంభోత్సవ కార్యక్రమం.
మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ నుండి లింగంపల్లికి సంబంధించిన ఎంఎంటీఎస్ రైలును ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా జెండా ఊపి ప్రారంభించారు. ఘట్కేసర్ రైల్వే స్టేషన్లో ఘట్కేసర్ నుండి లింగంపల్లి మధ్యలో నూతన ఎంఎంటీఎస్ రైలు ప్రారంభం కార్యక్రమంలో మాజీ మంత్రి, మేడ్చల్ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యుడు చామకూర మల్లారెడ్డి, ఎమ్మెల్సీ ఏబిఎన్ రెడ్డి, రైల్వే అధికారి భర్తేష్ కుమార్, Ghatkesar mandal M P P ఏనుగు సుదర్శన్ రెడ్డి, Ghatkesar municipal chairperson Mulli Pavani Janga Yadav, vice chairman Palugula Madhav Reddy అతిథులుగా పాల్గొన్నారు.
ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ
ఈ సందర్భంగా మేడ్చల్ నియోజకవర్గం శాసనసభ్యుడు మల్లారెడ్డి మాట్లాడుతూ ఘట్కేసర్ నుండి వయా సనత్ నగర్ మీదుగా లింగంపల్లి వరకు ఈ రెండు ఎంఎంటీఎస్ రైలు నడుస్తాయని, ఎన్నో ఏళ్లుగా కన్న కలలు నెరవేరాయని, నేను ఎంపీగా ఉన్నప్పటి నుండి ఘట్కేసర్ నుండి లింగంపల్లి వరకు ఎంఎంటీఎస్ రైలు రావాలని పై అధికారులను కోరటం జరిగింది. చివరికి ఏదైతేమి ఎంఎంటీఎస్ రైళ్లు వచ్చాయి. ఈ రైళ్లు రావడానికి కృషి చేసిన రైల్వే ఉద్యోగులకు ప్రధానమంత్రికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక మున్సిపల్, స్థానిక కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, మాజీ ఎంపీటీసీలు, రైల్వే అధికారులు, మాజీ సర్పంచ్లు, నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
చివరిగా మిగిలి ఉన్న విభాగమైన సనత్ నగర్ మౌలాలి రైల్వే లైన్ డబ్లింగ్ మరియు విద్యుదీకరణ ఈ రోజు ప్రారంభించబడుతోంది. డిఆర్ఎం సికింద్రాబాద్ శ్రీ భర్తేష్ కుమార్ జైన్ గారు తులసి మొక్క ఎలక్ట్రిఫికేషన్తో పాటు ఆరు న్యూ స్టేషన్ బిల్డింగులు మరియు ఘట్కేసరి లింగంపల్లిల మధ్య కొత్త ఎంఎంటిఎస్ ట్రైన్ సర్వీసులు వయా మౌలాలి సనత్ నగర్ ప్రారంభోత్సవ కార్యక్రమం. ఘట్కేసర్ గారిని డిఆర్ఎం సికింద్రాబాద్ భర్తేష్ కుమార్ జైన్ గారు తులసి మొక్క మరియు శాలువాతో సత్కరిస్తారు.
Member of Legislative Council Shri A V N Reddy Garu, Shrimati M Pavani, Municipal Chairperson Ghatkesar, Member of Trade Unions, Member of Print and on this auspicious occasion of flagging off of inaugural multimodal transport system between Ghatkesar Lingampalli via Sanathnagar Moulali section and dedication of M M T S Phase two project of Secunderabad Division to the nation. It is to inform you that this prestigious one hundred three kilometer length M M T S Phase two is constructed with a total foot over bridges and platform shelter, et cetera. These six newly opened M M T S stations are Firozguda, Suchitra Center, Bhudevi Nagar, Ammaguda, Neredmet and Moulali, Moulali Housing Board Colony. As a result of these new developments, this will be the first time direct access of rail connectivity will be there at new locations, and this will extend the jurisdiction of M M T S train service in suburban section of Hyderabad, Secunderabad twin cities from existing ninety kilometer to one twenty-three kilometer. And most importantly, it extends the M M T S train service beyond Secunderabad station in eastern side and connect it with the business and financial district hub in the western part. I am happy to announce that our Honorable Prime Minister Shri Narendra Modi ji is flagging off this inaugural M M T S service between Ghatkesar and Lingampalli and dedicating M M T S Phase two project to nation through video conferencing today. I assure that Secunderabad Division of South Central Railway will further our efforts to provide best of the services, convenience and comfort to our passengers. I once again welcome all the dignitaries and congratulate the people of twin cities of Hyderabad and Secunderabad for witnessing this magnificent event. Jai Hind.
T S services was first flagged off by part of the city. Doubling of track on Sanathnagar, Moulali stretch. M M T S services గా ప్రసిద్ధి చెందిన హైదరాబాద్ మరియు సికింద్రాబాద్ జంట నగరాల్లో మల్టీమోడల్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ను మొదటగా అప్పటి ఉప ప్రధానమంత్రి శ్రీ ఎల్కే అద్వానీ తొమ్మిది ఆగస్టు రెండు సున్నా సున్నా మూడున ప్రారంభించారు. సికింద్రాబాద్ లింగంపల్లి, హైదరాబాద్ లింగంపల్లి మరియు ఫలక్నుమా లింగంపల్లిలో ఈ మార్గాల్లో ఉన్న డబుల్ లైన్ ఎలక్ట్రిఫైడ్ ట్రాక్ను ఉపయోగించడం ద్వారా ఈ సర్వీస్ను ప్రారంభించారు. ప్రయాణికుల సౌకర్యార్థం ఈ మార్గాలలో కొన్ని సబర్బన్ స్టేషన్లు ఏర్పాటు చేయబడ్డాయి మరియు ఈ మార్గంలో ఇప్పటికే ఉన్న ట్రాక్లో ఎంఎంటీఎస్ సేవలను అందించడానికి మరియు సామర్థ్యాన్ని పెంచడానికి ఆటోమేటిక్ సిగ్నలింగ్ను ప్రవేశపెట్టారు.
నగరం అభివృద్ధి చెందడంతో సేవలను మరింత విస్తరించాల్సిన అవసరం ఉందని భావించారు మరియు ఎంఎంటిఎస్ ఫేజ్ యొక్క ప్రాజెక్ట్ రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పదమూడు వరకు సంవత్సరంలో మంజూరు చేయబడింది. ఈ పనిలో ఫలక్నుమా మరియు ఉమ్దానగర్ మధ్య ట్రాక్ ని డబ్లింగ్ మరియు విద్యుద్దీకరణ చేయడం ద్వారా నగరం యొక్క దక్షిణ భాగం.
ఉంటుంది. Education is not just a qualification, it is the మరి కేవలం శారీరక ఆరోగ్యం సరిపోదు, మేధాపరమైన జ్ఞానం కావాలి, ఆలోచన కావాలి, ఆచరణ కావాలి అని ప్రజాకవి కాళోజీ నారాయణరావు కూడా ఏదో మెదడుల కలయికతో మనిషి ఎదగాలి అని చెప్పారు. అలాంటి అత్యంత మహోన్నతమైన స్ఫూర్తిదాయకమైన అంశాల్ని మనం ఎన్నో చూస్తూ గౌరవనీయులైన మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, వారికి కరతాళ ధ్వనులతో స్వాగతం పలుకుదాం. సంబంధిత విభాగానికి మరి తెలంగాణ రాష్ట్ర మౌలిక సదుపాయాల కల్పనకి గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి మార్గదర్శనంలో common people all these these echoes in the Prime Minister's name, that is Modi. మరొకసారి గట్టిగా కరతాళ ధ్వనులతో గౌరవనీయ ప్రధానమంత్రి గారికి స్వాగతం పలుకుతూ గౌరవనీయులైన కేంద్ర పర్యాటక సాంస్కృతిక ఈశాన్య రాష్ట్ర అభివృద్ధి శాఖ మంత్రులు కిషన్ రెడ్డి గారు మనందరి పక్షాన తెలంగాణ రాష్ట్ర
విలువైనటువంటి ప్రాజెక్ట్ అది. దీని ద్వారా హైదరాబాదు, హైదరాబాద్ చుట్టుపక్కల జిల్లాలకు గ్యాసు, పెట్రోలియం ఉత్పత్తుల చేర్చడం చాలా సులువవుతుంది. దీంతో పాటు కంది రామసాన్పల్లి సెక్షన్లో ఒక వెయ్యి నాలుగు వందల తొమ్మిది కోట్లతో నిర్మించినటువంటి.
As responsible citizens of our mother country India, let us give big hand. మరొక మారు the visible government కనిపిస్తుంది ప్రభుత్వం రోడ్లు, రైళ్లు, విమానాలు లాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధి రూపంలో. గౌరవనీయ ప్రధానమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతూ now I request Honourable Prime Minister to flag off M M T S facility between Ghatkesar and Lingampalli. వేదిక మీద మనం ఆ రైలును చూడొచ్చు తెరపైన.
సంస్కారం, సంస్కృతి, సంప్రదాయాల సంగమం, కల్పతరువుగా విశ్వ గురువుగా.
Railways doubling and electrification of twenty-two route kilometers between Sanath Nagar Moulali section along with six new station buildings at Firozguda, Suchitra Center, Bhudevi Nagar, Ammuguda, Neredmet and Moulali Housing Board. This will provide
Telangana को विकास की नई ऊंचाइयों पर ले जाने के लिए निरंतर काम कर रही। इसी अभियान के तहत आज मैं लगातार।
గత ఎన్నో ఏండ్ల సంధి ప్రయత్నం చేస్తున్న కోరిక, కల ఈరోజు నెరవేరింది. దానికి ప్రధానమంత్రి మోడీ గారికి ధన్యవాదాలు. ఎందుకంటే నేను ఎంపీ ఉన్నప్పటి సంధి ఈ అండర్ పాస్ కానీ, ఎంఎంటీసీ రైలు కోసం కానీ ఇవన్నీ కూడా అప్పుడే నేను రిప్రజెంటేషన్ చేసిన, అప్పుడే లెటర్లు ఇచ్చిన, అవన్నీ కూడా ఇవాళ పీయూష్ గోయల్ ఉన్నప్పుడు, రైల్వే మంత్రి ఉన్నప్పుడు ఇప్పుడు అవన్నీ కూడా ఫలించినాయి. అది కూడా నా ఆధ్వర్యంలో, నా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఇప్పుడు స్టార్ట్ అయినందుకు మోడీ గారికి చాలా చాలా ధన్యవాదాలు. ఏది ఏమైనా ఘట్కేసర్ రైల్వే స్టేషన్ ఇవాళ బ్రహ్మాండంగా తయారైంది. దానికి తోడు ఎంఎంటీసీ రైలు పేద ప్రజల కోసం ఐదు రూపాయలకే సనత్ నగర్ వరకు, అక్కడి నుంచి ఇంకో ఐదు రూపాయలు పెడితే నీకు లింగంపల్లి దాకా, పది రూపాయలలో లింగంపల్లి దాకా పోవచ్చు. పేద ప్రజలకు అన్ని రకాలు కూడా సవలతుతోటి అనుకూలంగా ఈ ట్రైన్ ఇవాళ ఎంఎంటీసీ రైలు ఓపెన్ చేసినందుకు, ప్రారంభించినందుకు మన రైల్వే అధికారులకు కానీ, ప్రైమ్ మినిస్టర్కి కానీ అందరికి కూడా ధన్యవాదాలు.
గారు సుమారు ఏడు వేల కోట్ల రూపాయల అభివృద్ధి పనుల ప్రారంభోత్సవంలో భాగంగా ఈరోజు లింగంపల్లి టు ఘట్కేసర్ మెట్రో రైలును మా ఘట్కేసర్ ప్రాంతంలో ప్రారంభించడం ఏదైతే ఉందో అది చాలా సంతోషకరమైనటువంటి విషయం. నేనే కాదు, ఘట్కేసర్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. నరేంద్ర మోడీ గారి పట్ల కృతజ్ఞతా భావంతో ఉన్నారు. రాబోయే రోజుల్లో నరేంద్ర మోడీ గారికి అన్ని విషయాల్లో ఈ యొక్క భారతీయ జనతా పార్టీకి మద్దతు పలకడానికి ఈ యొక్క ప్రాంతంలో ఉన్న ఉన్నటువంటి యువత సంసిద్ధంగా ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని ఆల్ పార్టీస్ అందరూ కలిసి అందరి సమక్షంలో జరుపుకోవడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. భాగ్యనగరంలో ఏదైతే అభివృద్ధి ఉందో ఆ అభివృద్ధి ఈ యొక్క ప్రాంతానికి లింక్ చేసేటువంటి ఈ యొక్క ట్రైన్ ఆ యొక్క అభివృద్ధిని లింక్ చేస్తుందని చెప్పేసి మా విశ్వాసం ఉంది. ఎందుకంటే అనేక మంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అక్కడ పోవడానికి దాదాపు రెండు మూడు గంటలు ప్రయాణం చేసేంత దూరం పోవాల్సి వస్తుంది. ఇప్పుడు వాళ్ళకి ప్రయాణ సమయం తగ్గింది, ప్రయాణ ఖర్చు కూడా తగ్గింది. కాబట్టి ఈ యొక్క ఘట్కేసర్ ప్రాంతం కూడా ఈ యొక్క ట్రైన్ వల్ల చాలా వేగంగా అభివృద్ధి చెందుతుంది. అటువంటి అభివృద్ధికి శంకుస్థాపన చేసినటువంటి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు. భారత్ మాతాకి జై.
ఈ.